ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. గురుగారికి పాదాభివందనాలు. గురుగారు శతకోటి వందనాలండి మీకు. 2 సార్లు ఛాన్స్ వచ్చి మూడోసారి ఛాన్స్ లో మీ దర్శనం జరిగింది గురుగారు. మొదటిగా ఓం శ్రీ మాత్రే నమః. కార్తీక మాసం మొదటి సోమవారం శ్రీకాళహస్తిలో గురువుగారి సమక్షంలో annadanam చేయడానికి నాకు అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు గురువుగారు. అందులో ఇక్కడ బయలుదేరినప్పటి నుంచి నా తలపైన అయితే ఒకే ఒక మేఘం వర్షం పడుతూ ఉందండి. మరీ అంత ఎక్కువ నానటం లేదు, అట్లా జర్నీకి ఇబ్బంది కావడం లేదు. బొట్టు బొట్టుగానే ఎక్కువ వర్షం పడకుండా లిమిట్ గా కొంత దూరం పడ్డము, కొంత దూరం నిలిచిపోవడము ఇలా జరిగింది గురుగారు. నేను బయలుదేరడమే టూ వీలర్ లో బయలుదేరాను గురుగారు. తర్వాత కాళహస్తి చేరుకున్నాను. 5, 6 ఆ మధ్యలో చేరుకున్నాను. తర్వాత శివ స్వామి గారికి ఫోన్ చేశాను, ఇట్లా రూమ్స్ ఎక్కడ అంటే ఇట్లా పరిస్థితి ఇది అని చెప్పని చెప్పారు. ఆ లొకేషన్ చూస్తే ఆ లొకేషన్ లో అయితే కాదు. తర్వాత మళ్ళా శ్రీకాంత్ అన్న గారు లొకేషన్ షేర్ చేశారు. ఆ లొకేషన్ కు వెళ్దామని చెప్పని శివ అన్న గారికి ఫోన్ చేస్తే 2-3 సార్లు ట్రై చేశాను, ఫోన్ లిఫ్ట్ చేయలేదు. తర్వాత లిఫ్ట్ చేశారు, రూమ్ దగ్గరికి వెళ్ళాను, కైలాస సదనం ఏదో కైలాస సదన్ దగ్గరికి. తర్వాత అక్కడికి వెళ్ళి కాల్ చేస్తే ఇక్కడ ఉన్నాను రా అని చెప్పని అక్కడ బయట టీ కొట్టు దగ్గర ఉన్నారు. సరే అని చెప్పని అక్కడికి వస్తే కూర్చొని టీ తాగి తర్వాత రూమ్కి వెళ్ళాను గురువు గారు. తర్వాత ఇంకా ప్లేస్ అరేంజ్మెంట్ గురించి ఇట్లా annadanam చేసేదానికి ప్లేస్ అరేంజ్మెంట్ గురించి డిస్కషన్ జరుగుతుంది, అది కొద్దిగా డిలే అవుతుంది, ఇబ్బంది పడాల్సి వస్తుంది, అది ఇది అని చెప్పని చెప్పారు. అప్పటికి మీరు వచ్చినట్లు కూడా నాకు తెలియదు గురువు గారు. తర్వాత అట్లా తిరిగి ఇట్లా తిరిగి మొత్తానికైతే తంటి సామాగ్రి తీసుకొని వచ్చే వరకు తెలియదండి ఆ ప్లేస్ ఇది అని చెప్పని అంటున్నారు అని చెప్పని ఇబ్బంది అవుతుంది అని చెప్పని చెప్పారు. తర్వాత టెంట్ సామాగ్రి దింపిన తర్వాత ఆ ప్లేస్ కన్ఫర్మ్ అయిపోయింది, ఓకే. ఆ తర్వాత జూమ్ కాల్ 8:30 9 లోపల స్టార్ట్ చేస్తే మేలు అని చెప్పని అందరూ డిస్కషన్ చేసుకుంటున్నారు. తర్వాత జూమ్ కాల్కి అటెండ్ అయ్యాము. మీరు చెప్పినట్లుగానే ప్రతి ఒక్కరి దర్శనాలు చేసుకోవడం జరిగింది గురుగారు. అన్న సంతర్పణలో కానీ పాల పొంగులో కానీ ప్రతి ఒక్క విషయంలోనూ మీ దర్శనాలు చేసుకోవడం జరిగింది. తర్వాత ఇంకా జూమ్ కాల్ అయిపోయిన తర్వాత ఇంకా నిద్రపోదామని చూస్తే కుదరలేదు. ఇంకా నాకు గోవర్ధన్ గారు పిలిపించి వెంకటేష్ గారి కారు తీసుకోమని చెప్పి ఇంకా వాటర్ ప్లాంట్ దగ్గరికి పిలుచుకొని పోయారు. ఎవరు, ఈయన నరేంద్ర అన్న గారు. ఇంకా అక్కడికి వెళ్ళి వాటర్ క్యాన్స్ తీసుకురావాలని చెప్పి ఒకసారి వచ్చి టూ వీలర్ లో కార్ లో వచ్చారు, చూపించారు. తర్వాత హేమంబర గారిని తీసుకొని నేను హేమంబర గారు వెళ్ళి 2 టైమ్స్ ఏమో రాత్రిలో వాటర్ క్యాన్స్ తీసుకొని వచ్చాము. తర్వాత అవి అయిపోయిన తర్వాత ఇంకా అక్కడే పడుకోమని చెప్పారు. సరే అని చెప్పని గోవర్ధన్ గారు వారి కారులో పడుకున్నారు, మేము మా వెంకటేశ్వరరావు గారి కారులో పడుకున్నాము. అక్కడ నిద్రపోదామంటే చీటిక లేవు, దోమలు ఎక్కువ అయిపోయింది. సరే అని చెప్పని ఎట్లయితే అట్లా కానీ చెప్పని కొద్దిసేపు అట్లే అట్లే నడుము వాల్చి కొద్దిసేపు పడుకొని తర్వాత గోవర్ధన్ గారు, శ్రీను స్వామి గారు విజయవాడ, ఆయన ఇద్దరు స్నానం చేసుకొని వచ్చిన తర్వాత మమ్మల్ని రూమ్కి పంపించారండి. అక్కడికి వెళ్ళి స్నానం చేసుకొని అందరికంటే ముందు నేనే అండి వచ్చింది. తర్వాత అక్కడ వెహికల్ నాకు ఏమీ లేదు, ఇంకా వాళ్ళందరూ ఉంటారు కదా అని చెప్పని వాళ్ళకి ఇచ్చేసి వెంకటేశ్వరరావు గారికి స్నానం చేసుకొని అందరికంటే ముందుగా స్నానం చేసుకొని నేను టెంట్ దగ్గరకు వచ్చేసానండి. అప్పుడు శ్రీనివాసరావు స్వామి గారు వండుకొని ఇప్పుడే రావద్దు, కొద్దిసేపు అయిన తర్వాత రా, ఏదో కొద్దిగా ఇబ్బంది ఉండదంట అని చెప్పని అనుకుని సరేలే అని చెప్పని బయట వచ్చి కూర్చునేసాను. అప్పటికి గోవర్ధన్ గారు కారు లేదు. సరే ఎక్కడో వెళ్ళారులే, ఏదో పని ఉండి ఇబ్బంది ఏదైనా సామాన్లు తీసుకురావాల్సి వస్తుందేమో అని చెప్పని వెళ్ళారులే అని చెప్పని నేను అనుకున్నాను. తర్వాత నేను బయట కూర్చో అంటే వర్షం పడుతుంది. అప్పుడే వర్షం స్టార్ట్ అయింది. ఇంకా ఏదో సంథింగ్ ఉండాది, గురుగారు ఆ రోజు చెప్పారు ఇట్లా కురివిను లేకపోతే శివగంగాను వర్షం ఎక్కువ పడుతోంది, అంతమంది సాధు పుంగవులు వస్తారు, అందువల్ల వర్షం ఎక్కువ పడింది అని చెప్పన్నారు. కురివే గురువు గారు. తర్వాత నేను అనుకున్నా ఏదో సంథింగ్ ఉంది, ఎవరో పెద్దోళ్ళు వస్తున్నారు, నేను జూమ్ కాల్ సరిగ్గా వినిలా, ఇంకా వర్షం పడుతుందంటే ఖచ్చితంగా ఏదో సంథింగ్ ఉంది అని చెప్పని అప్పటికి అనుకున్నా, మనసులో ఉన్నారండి. అప్పుడే మీరు ఎంటర్ అయ్యారండి, గమనించాను. మీరు అని నాకు తెలియదు గురువు గారు. నేనేమనుకున్నానంటే అప్పటికి లోకల్ అతను నరేంద్ర గారేమో నేను అనుకున్నా, అప్పటికి పూర్తిగా ఐడియా లేదు. నరేంద్ర అన్న గారితో మాట్లాడాను, వాటర్ క్యాన్స్ తేవడం ఇదంతా జరిగింది. నరేంద్ర అన్న గారు కాకుండా ఇంకొక అతను ఎవరో ఉన్నారు, అతను అని చెప్పని నేను అనుకున్నాను. సరేలే అని చెప్పని ఇంకా వచ్చి గ్రూప్ లో ఇట్లా వచ్చాను గురువు గారు అని చెప్పని మెసేజ్ పెట్టేశాను. తర్వాత ఇంకా అగ్ని సమారాధనకి ఇవన్నిటికీ నా పేర్లు ఉంటే సరే అని చెప్పని చూసుకున్నాను. తర్వాత మీరును గోవర్ధన్ గారు నిమ్మకాయలు ఎత్తుకొని అక్కడ వెళ్తుంటే ఏదో చేస్తున్నారులే, రక్ష చేస్తున్నారులే అని చెప్పని నేను అనుకున్నాను. మీ వాయిస్ వినేంత వరకు నాకు మీరు అని చెప్పని గుర్తు రాలేదు గురువు గారు. మీ వాయిస్ అప్పటికి మీ పక్కలో వచ్చి కూడా నిలబడ్డాను, ఈ పక్క వెహికల్ పార్కింగ్ ట్రాక్టర్ పక్కలో. అప్పుడు కూడా గుర్తుపట్టలేకపోయాను మిమ్మల్ని. సరే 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 అని చెప్పిన తర్వాత మీ వాయిస్ వినిన తర్వాత అప్పుడు స్టార్ట్ అయిందండి ఫీవర్. అప్పుడు స్టార్ట్ అయింది. 2 డేస్ మదనపల్లికి వచ్చిన తర్వాత 2 డేస్ వరకు నాకైతే ఫీవర్ అయితే విడిచింది లేదండి. ఒకటి పట్టి 4 టాబ్లెట్లు వేసుకున్నానండి, పొద్దున్నే, మధ్యాహ్నం, ఈవినింగ్, నైట్లో పనుకునేటప్పుడు. అయినా కానీ ఫీవర్ వదలలేదండి. తర్వాత గురువుగారు ఇది పరిస్థితి, అనుకోకుండా మీ దర్శనం జరిగిన తర్వాత నాకు ఇది పరిస్థితి అని చెప్పని అమ్మవారికి మీకు సాధనలో చెప్పుకున్న తర్వాత తగ్గిందండి. ఇంకా తర్వాత వచ్చి ఇంకా రక్ష గురించి అయిపోయింది. తర్వాత అగ్ని సమారాధనకి వచ్చినప్పుడు నా పేరు, గోవర్ధన్ గారి పేరు, ఇంకా ఇద్దరు పేర్లు ఇచ్చారు. ఇంకా కార్యక్రమం స్టార్ట్ చేయండి అని చెప్పని మీరు అన్నారు. తర్వాత అగ్ని సమారాధనలో పాల్గొన్నాము. తర్వాత వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. సామాన్లు సామాగ్రి కడిగే వాళ్ళకి అప్పచెప్పిన పని వాళ్ళు, ఇంకా త్రిమూర్తులు కటింగ్, కూరగాయల కటింగ్ ఇట్లాంటివన్నీ. ఇంకా ఈయన రాజేష్ మాస్టర్ గారు వచ్చి, స్వామి గారు వచ్చి ఆయన పాత్రలో ఆయన లీనమైపోయారు వంట పనులు. తర్వాత అన్ని కార్యక్రమాలు అయిపోయినాయి. ఇంకా మళ్ళీ వాటర్ కావాల్సి వచ్చింది, నాకు కారు ఇచ్చారు. ఒకసారి పోయి తిరుక్కొని వచ్చాను. అన్ని 10 క్యాన్లు 12 క్యాన్లు ఏమో మిగిలినాయి రాత్రి తీసి పెట్టిండే వాటిలో. ఇంకా అవి తీసుకొని వచ్చేసాను. ఇక్కడ చూస్తే వాటర్ తక్కువ వస్తుంది అని చెప్పినారు. తర్వాత నరేంద్ర అన్న గారికి కాల్ చేసి, ఇది నా పరిస్థితి స్వామి, ఇట్లా వాటర్ ఇంకా కావాల్సి వస్తాయి, ఇంకా తాగడానికి కావాలి కదా, వంటకైతే సరిపోతాయి అని చెప్పి అన్నారు. సరే అని చెప్పని ఆయనకు చెప్పాము. ఇంకా వాటర్ కూడా చాలా లాంగ్ లో 3 కిలోమీటర్స్ దూరం పోయేసి రావాల్సి వచ్చింది గురువు కారులో అయితే. సరే అని చెప్పని నైట్లో అంటే ఇబ్బంది లేకుండా తీసుకొని వచ్చేసాము. అంటే ట్రాఫిక్ ఏమి ఇబ్బంది లేకుండా ఉంటుంది కాబట్టి తీసుకొని వచ్చేసాము. మార్నింగ్ కూడా ట్రాఫిక్ లేదు కాబట్టి ఒకసారి పోయి తీసుకొని వచ్చేసాము, ఖాళీ అయిపోయినాయి. తర్వాత వాళ్ళనే అడిగాము, ఇంకా 10 క్యాన్లు కావాల్సి వస్తాయి తాగేదానికి అని చెప్పంటే, సరేలే వాళ్ళు మన వాళ్ళే వస్తారులే, ఇబ్బంది ఏం లేదు అని చెప్పన్నారు. తర్వాత వాళ్ళు రాలేదు గురువు. మళ్ళీ వేరే ట్యాంకు పిలిపించారు అన్న సందర్భం సమయానికి. ఇంకా వంట అంతా రెడీ అయిపోయింది. ఇంకా పాల పొంగులో దర్శనాలు అయితే మీరు చెప్పినట్లు కానీ, ఆ వినాయకుడు కానీ, ఇంకా బేతాళుడు కానీ, ఇలా మీరు చెప్పినట్లు ప్రతి ఒక్కరి దర్శనాలు వీడియో అదే పనిగా ఫోటోలు తీసి దగ్గరుండి తీశాను గురువుగారు. ప్రతి ఒక్కరిని దర్శనం చేసుకున్నాను. చాలా అద్భుతంగా జరిగింది గురుగారు దర్శనాలు అయితే. తర్వాత ఇంకా అంతా రెడీ అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి అక్కడ గేట్ దగ్గరికి అక్కడ కూడా చిన్న ఇష్యూ జరిగింది గురుగారు. ఇంకా బయట పెట్టాలా, గోడ బయటకు పెట్టాలా రోడ్డు పైన, లేకపోతే లోపల పెట్టాలా పార్కింగ్ లో అనేది కొద్దిగా ఇబ్బంది అయింది. అప్పటికి శ్రీకాంత్ అన్న గారితో డిస్కషన్ చేశాము. ఇంకా టీ అలవాటు ఉండే వాళ్ళు బయట పోయి టీ తాగుతారు కదా, అక్కడ పోయి టీ తాగుతాము అని చూస్తే స్మెల్ వస్తుంది గురుగారు. బయట పెట్టాలంటే బ్యాడ్ స్మెల్ అంటే అటు ఇటు అట్లా ఇట్లా బ్యాడ్ స్మెల్ రావట్లేదు. అన్నా స్వామి ఇది పరిస్థితి, ఇట్లా బయట వద్దు, ఇట్లా స్మెల్ వస్తుంది, చాలా ఇబ్బంది పడతాం, మనమే నిలబడలేము అని చెప్పని నాకు సరే అని చెప్పని అది మీతో ఎవరో డిస్కస్ చేసినట్లున్నారు. ఇంకా లోపలే కాంపౌండ్ వాళ్ళ లోపలనే పార్కింగ్ లోనే సెట్ చేశారు ఇవి టేబుల్స్. సరే అని చెప్పని వంట అంతా రెడీ అయిన తర్వాత తీసుకొని రావడానికి కొద్దిగా ఇబ్బంది అవుతుందేమో అనుకున్నారు. ఆ లోపలే చిన్న చిన్న పులిహోర అంతా చిన్న చిన్న పాత్రల్లో నింపేశారు. ఇంకా పెరుగన్నము, పాయసము ఇవి పెద్ద పెద్ద దవార్లోనే ఉన్నాయి. ఇంకా అట్లే ఎత్తుకురావాల్సి వచ్చింది. ఇంకా తర్వాత నేను, శ్రీకాంత్ అన్న స్వామి, ఇంకా శ్రీనివాస స్వామి వీళ్ళంతా కలిపి పట్టుకొని ఒక 6 మంది దాకా పెద్ద పెద్ద పాత్రలు తెచ్చిపెట్టేసాం. చిన్న చిన్న పాత్రలు మిగతా వాళ్ళు తెచ్చిపెట్టారు, ఇద్దరు ఇద్దరు ముగ్గురు ముగ్గురు కలిపి. సరే ఇంకా అన్న సమారాధన స్టార్ట్ అయింది. ఇంకా జనాలు ఆగట్లేదండి, వస్త కూడా కంటిన్యూషన్. అది ఎందుకో ఏమో కానీ మీరున్న రని ఏమో కానీ ప్రతి ఒక్కరు ఎంత కాన్ఫిడెంట్ గా వర్క్ చేశారంటే మీరున్నారనో తెలియదు, మీరు లేరు, మీరు ఇంతకుముందు లేని అన్న సందర్భాలు రెండు చూశానండి. మీరు ఉన్నారనో తెలియదు, లేరనో తెలియదు, ప్రతి ఒక్కరు గురువు గారు ఉన్నారనే ఫీలింగ్ లేదండి. ప్రతి ఒక్కరు ద్రాక్షారామంలో ఎట్లా మేము అంటే అందరూ ఎవరో 11 మంది వెళ్ళాము, అక్కడ ఎలా చేసామో ఇక్కడ అలాగే చేశారు. ఇది అరుణాచలంలో ఎట్లా చేసామో ఇక్కడ కూడా అలాగే చేసాము అని నాకైతే అనిపిస్తుంది గురువు గారు. తర్వాత ఇంకా వరుస కూడా వస్తూనే ఉన్నారు. ఒకరు పోతే ఒకరు మీరు వడ్డిస్తారు రండి, మీరు వడ్డిస్తారు రండి అని చెప్పని ప్రతి ఒక్కరిని పిలుస్తూ ఒకరికొకరు కోఆపరేషన్ చేసుకుంటున్నారు. ఇబ్బందులు అయితే ఎలాంటివి జరగలేదు. తర్వాత మీరు మెసేజ్ పెట్టారు, 900 ప్లస్ జరిగింది, ఇంతమంది వచ్చి వెళ్ళారు అని చెప్పని చెప్పారు గురుగారు. ఇంకా అన్న సమారాధనలో కూడా దర్శనాలు వాసుకి అమ్మవారు ఇంకొకరు ఎవరో అక్కాజల్లి రూపంలో వస్తారని చెప్పారు. వాళ్ళు కూడా వారి దర్శనాలు కూడా జరిగాయి. తర్వాత తలపాగా కట్టుకొని ఒక అతను వస్తారు, అతను బాగా గమనించుకోండి అని చెప్పారు. అతను కూడా వచ్చారు గురుగారు, బాగా గమనించాను. గ్రీన్ కలర్ టవల్ తలపాగా కట్టుకొని వచ్చారు. దర్శనాలు అయితే బాగా జరిగాయి గురుగారు. మీరు మీ దర్శనం అయితే చెప్పలేని ఆనందం కలిగింది గురుగారు. అప్పటికి నాకు 2 అవకాశాలు ఉన్నాయి గురుగారు. మీరు ఒక పని అప్పచెప్పారు, ఆ విధంగా అయినా దర్శనం చేసుకోవచ్చు మీ దర్శనం. అంతకుముందు బెంగళూరుకి వచ్చి కలుస్తాను అని చెప్పన్నారు, అప్పుడైనా కలిసి వచ్చాను. కానీ నేను బెంగళూరుకి వస్తాను అని చెప్పని అసలు పేరు ఇవ్వాలా అని చెప్పన్నారు వెంకటేశ్వరరావు గారికి కానీ శ్రీకాంత్ గారికి కానీ. వాళ్ళకు నేను పేరు ఇవ్వడం మర్చిపోయాను. ఇది బెంగళూరులో క్యాన్సిల్ అయిపోయింది. తర్వాత ఇంకా ఎట్లా గురువుగారు నాకు ఈ పని అప్పచెప్పినారు కదా, ఆ పనిలో అయినా కానీ గురువుగారిని దర్శనం చేసుకోవచ్చు అనుకున్నాను. తర్వాత ఇంకా అది కూడా మీరు ఏదో కొద్దిగా ఇబ్బంది అవుతుంది వద్దులే ఇప్పుడేమో వద్దులే అని చెప్పి అన్నారు. ఇంకా అది కూడా మిస్ అయిపోతుందేమో నాకు, ఇంకా గురువుగారి దర్శనం దొరకదేమో ఈ జన్మకి అనుకుంటున్న సమయంలో ఫస్ట్ నాకే కనపడ్డారు గురువు గారు. మీరు ఆ టెంట్ సామాగ్రి దగ్గరకు వచ్చేటప్పుడు కారులో. అంతకుముందు ఎవరు కనపడ్డారో లేదో నాకు తెలియదు, కానీ అందరితో కలిసారో లేదో తెలియదు గారు గురువు గారు. నేను బయట కూర్చుంటే వర్షంలో మీరు రావడం నేను గమనించాను గురువుగారు. మీ వాయిస్ గుర్తుపట్టేంత వరకు నేను మీరు అని చెప్పని గుర్తుపట్టలేకపోయాను గురువుగారు. ప్లస్ కర్డ్ రైస్ కానీ పాయసం కానీ, పాయసం అయితే ఆటికి గురువు గారు నేను 3 బాక్సులు తెచ్చాను గురుగారు. కుర్మా తప్పించి కర్డ్ రైస్ ఒక బాక్సు, పులిహోర ఒక బాక్సు, పాయసం ఒక బాక్సు ఇంటికి తీసుకొచ్చాను గురుగారు. 5 డేస్ పెట్టుకొని తిన్నారు గురుగారు. నా వైఫ్ పిల్లలు ముగ్గురు కలిపి, అమ్మ కూడా తినింది గురుగారు, నలుగురు తిన్నారు. 5 డేస్ అట్లే భద్రంగా పెట్టుకున్నారు, చెడిపోయింది అంటూ లేదు గురుగారు. నేను ఇంతవరకు మామూలుగా అయితే విజయవాడ ప్రసాదం కానీ పులిహోర కానీ ఇట్లా కాణిపాకం నుంచి పులిహోర కానీ తెచ్చినప్పుడు 2 డేస్ అబ్బా అంటే, కానీ ఇంతకుముందు అరుణాచలం నుంచి కొద్దిగా తెచ్చాను, అది 2 డేస్ పెట్టుకొని తిన్నారు. కాళహస్తి నుంచి ఇంతంత డబ్బాలు తెచ్చానండి, ఒక్కొక్కటి 60 రూపాయల డబ్బా అది. ఇంతంత డబ్బాలు కనీసం అంటే 1.5 కిలో పడుతుంది. అంతంత డబ్బాలకి తెచ్చింటే 3 డబ్బాలకి 3 రకాలు, ఒక 5 డేస్ 6 డేస్ పెట్టుకొని తిన్నారు గురుగారు. అసలు కనీసం ఒక పాయింట్ కూడా, ఒక మెతుకు కూడా పక్కన పారేసింది లేదు గురుగారు. మా ఇంట్లో వాళ్ళు అయితే 5 డేస్ చెడిపోకుండా ఉంది గురువుగారు. నేను నా లైఫ్ లో ఫస్ట్ టైం చూడడం గురుగారు, ఇట్లా 1 వీక్ రైస్ కానీ పాయసం కానీ కర్డ్ రైస్ కానీ పెట్టుకొని తినడం ప్రసాదం అంటే. మామూలుగా అయితే విజయవాడ ప్రసాదం పులిహోర తెచ్చినప్పుడు కూడా 1-2 రోజులు అంతే, అంతకు మించి ఇబ్బంది పడుతుందేమో. నేను చూడంగా ఇది చాలా పర్ఫెక్ట్ గా కుదిరింది గురుగారు. ప్రసాదం కూడా చెడిపోయిన లేదు గురుగారు, చెడిపోయినట్లు చూడలేదు గురుగారు.
అయినా అసలు 5 రోజులు ఎందుకు ఉంచుకున్నారయ్యా నాకు అర్థం కాలేదు. రైస్ అనేది ఒకసారి ఉడకబెట్టిన తర్వాత రెండో రోజుకే వాసన వచ్చింది. అందులో
లేదు గురుగారు. గురుగారు
సగ్గుబియ్యం అనేది ఒక రోజు వండితే తర్వాత రోజు తెల్లారేసరికి వాసన వచ్చేస్తుంది. అసలు ఎందుకు ఉంచుకున్నారు అంటున్నా, 5 రోజులు ఎలా ఉంచుకున్నారు, ఏ నమ్మకం మీద ఉంచుకున్నారు, అసలు ఎలా ఉంచుకున్నారు, నేను అడిగేది అది. అది పాడైపోవడం తర్వాత సంగతి,
గురుగారు గురుగారు
పాడైపోవడం పోవడం తర్వాత సంగతి. అసలు అన్ని రోజులు ఎలా ఎందుకు ఉంచుకున్నారు అంటున్నా. అంత తెచ్చుకున్నా గానీ ఉంటే రెండో రోజు ఉంటుంది అంటే పడేస్తారు కదా, పడేయకుండా ఎందుకు దాచిపెట్టారు అంటున్నా.
అవును గురుగారు.
నా డౌట్ అది.
గురుగారు ప్రసాదం అంటే మా ఇంట్లో బాగా తింటారు గురుగారు. మామూలుగా అయితే ఎక్కడన్నా అమ్మవారి temples వెళ్ళినా కానీ, లేకపోతే అయ్యవారి temples వెళ్ళినా కానీ, ఎడన్నా మండపాలు పెట్టినప్పుడు అక్కడ ప్రసాదాలు టేస్ట్ గా ఉంటాయని చెప్పి బాగా తింటారు. వీళ్ళకి అలవాటు అయిపోయింది అక్కల చెల్లెలకి. ఇంకా ప్రసాదం అంటే మా ఇంట్లో బాగా తింటారు కదా అని చెప్పి నేను అంత తెచ్చాను. ఇంకొచ్చి మా ఇంట్లో వాళ్ళ గురించి నాకు తెలుసు కాబట్టి, మీకు మిగతా వాళ్ళకి తెలియదు కాబట్టి చెప్తున్నా. ప్రసాదం అంటే బ్రహ్మాండంగా ఎన్ని రోజులైనా కానీ భద్రంగా దాచుకొని తింటారు. ఫ్రిడ్జ్ లో కూడా పెట్టింది లేదు గురుగారు. పాయసం ఒక్కటే ఫ్రిడ్జ్ లో పెట్టినారు. మిగతా 2 రైస్ ఐటమ్స్ బయట స్టిచ్చింగ్ మిషన్ ఉండదు, ఆ మిషన్ పైన షోకేస్ లో ఎదురుగా పెట్టుకొని తిన్నారు గురుగారు. చెడిపోయింది అంటే లేదు గురుగారు, పారేయడం అంటూ జరగదు గురుగారు మా ఇంట్లో ప్రసాదం అంటే.
ప్రసాదం అంటే మా ఇంట్లో అయితే పారేయడం అంటూ జరగదు. బంగారంగా తింటారు. ఎంత దూరం నుండి అయినా తెచ్చినా కానీ ఇబ్బంది లేకుండా ఉండింది గురుగారు. అసలు పాయసం టేస్టే వేరే లెవెల్ గురువుగారు. ఫస్ట్ రోజు ఎట్లా ఉండిందో 5 డేస్ తర్వాత కూడా అలాగే ఉండింది గురువుగారు. 3 ఐటమ్స్ కూడా అలాగే ఉన్నాయి గురుగారు. చెడిపోయింది అంటూ లేదు గురుగారు. మళ్ళా మూత కూడా వేసి పెట్టారు గురుగారు.
మామూలుగా ఈ ద్రాక్షారామంలో అరుణాచలం ద్రాక్షారామంలో కుదిరిన టేస్ట్లే ఇక్కడ కూడా కుదిరినాయి. స్పెషల్ టేస్ట్ ఏముంది అక్కడ? నువ్వు అంటున్నావు కదా టేస్ట్ కొంచెం బాగా ఎక్కువ వచ్చిందంటే అక్కడికి ఇక్కడికి డిఫరెన్స్ ఏంది? ఆ టేస్ట్ ఏంది? ఏది బాగుంది? నువ్వు అనుభవించి
అంటే గురువుగారు పులిహోర విషయంలోనే గురువుగారు నేను ఎక్కువ చెప్తుండేది. అక్కడ 2 రకాల కలర్ వచ్చాయన్నాను కదా, ఇక్కడ ఒకే కలర్ లో వచ్చేది స్టార్టింగ్ లో. అది టేస్ట్ విషయంలో అయితే కొద్దిగా డిఫరెన్స్ అనిపించింది గురుగారు. అక్కడ ద్రాక్షారామం పైన కాళహస్తిలోనే కొద్దిగా డిఫరెంట్ అనిపించింది, డిఫరెంట్ టేస్ట్ వచ్చింది గురుగారు. నాకు అదొకటి అనిపించింది గురుగారు.
డిఫరెంట్ అంటే ఏంది? బాగుందనా తగ్గింది, టేస్ట్ తగ్గిందనా, టేస్ట్ పెరిగిందనా?
బాగుంది, బాగుందని, బాగుందని గురుగారు, తగ్గిందని కాదు బాగుందని.
ఓకే. మరి పాయసం కూడా అక్కడ ఇక్కడికి ఏంది తేడా?
పాయసం అంటే అక్కడ కొద్దిగా గట్టిపడినట్టు అనిపించింది గురువుగారు ద్రాక్షారామంలో స్టార్టింగ్ లోనే. ఇక్కడైతే అట్లా ఏం లేదు గురువుగారు.
అయితే టేస్ట్లు మొత్తం అంతా మొత్తం బాగా వచ్చినాయి.
అది గురుగారు. అవును గురుగారు.
తర్వాత నువ్వు కూడా డ్రైవింగ్ ఫీల్డ్ లో ఉన్నావు, అసలు ఆ ప్లేస్ అనేది కరెక్ట్ తరపుకి?
అవును గురువుగారు నాకైతే రాత్రి డిస్కషన్ లోనే చాలా టెన్షన్ వచ్చింది గురువు గారు. ఆ ప్లేస్ లో పెడితే ఇంకా తమిళనాడు వాళ్ళు వస్తారు, వాళ్ళ పార్కింగ్ ఇది ఇబ్బంది అవుతుంది ఏమో ఎట్లో, ఇంకా గురువు గారు ఉండారు కదా. మామూలుగా నా మనసులో ఫీలింగ్ గురువు గారు, మీరు వచ్చినారో నాకు తెలియదు అప్పటికి. రూమ్ నేను మిమ్మల్ని మార్నింగ్ చూసేంత వరకు మీరు వచ్చినారో నాకు తెలియదు. ఇంకా ఇది పరిస్థితి, ఈ తమిళనాడు వాళ్ళు ఇబ్బంది పెడతారు, అనుకోకుండా ఇంత దూరంలో పెట్టారు, ఏ పరిస్థితులు ఎట్లుంటాయో ఏమో అని చెప్పని నేను అనుకున్నాను. లాస్ట్ మూమెంట్ లో 8 గంటలకు అట్లా ఓకే అయిపోయింది, ఇబ్బంది ఏం లేదు, చేసుకోవచ్చు అని అన్నారు. అన్నారు అమ్మయ్య ఇంకా ఇబ్బంది ఏం లేదు, గురువు గారు ఉన్నారు, అమ్మవారు ఉన్నారు, అయ్యవారు ఉన్నారు, ఇంకా మనకి ఏ ఇబ్బంది ఉండదు, అంతా వాళ్ళు చూసుకుంటారు అని చెప్పని మనసులో ఫీలింగ్ వచ్చింది.
ఇప్పుడు మీ గురువు గారు ఉండబట్టే, లేదంటే మటుకు అది సెట్ కాదంటావు నువ్వు అనేది.
అవును గురుగారు, నాకు తెలిసిన కాడికి మీరు వచ్చిన తర్వాత, మీరు వచ్చినారు అనిపించిన తర్వాత, మిమ్మల్ని చూసిన తర్వాత guruvu గారు వచ్చినారు, వాయిస్ విన్నా ఇబ్బంది లేదు, ఇంకా మనకు పూర్తి ప్రొటెక్షన్ ఉంటుంది, సాధకులందరికీ పూర్తి ప్రొటెక్షన్ ఉంటుంది, ఏ ఇబ్బంది జరగదు, ఇంకా మన పాటికి మనం పని మనం చేసుకోవచ్చు. అంత guruvu గారు ఉన్నా లేకపోయినా అంత లెక్క అన్ని అన్న సందర్భంలో ఎలా మన పనులు మనం చేసుకున్నామో ఇక్కడ కూడా అదే విధంగా చేసుకోవచ్చు అని మనసులో వచ్చింది guruvu గారు ఉదయం పూట.
మామూలుగా అయితే ఒకవేళ ఆ పరిస్థితుల్లో అంటే ఇప్పుడు అక్కడ కొన్ని కొన్ని నేను ఫోన్లో చెప్పలేని ఇబ్బందులు కొన్ని జరిగినాయి. అక్కడ నేనే డైరెక్ట్గా వచ్చి చేయాల్సి వచ్చింది. ఒకవేళ నేను డైరెక్ట్గా రాకపోతే ఆ సన్న సందర్భం ఎలా జరిగేది?
అవును గురుగారు.
నువ్వు తెలిసినది నీకు నా అనిపించింది చెప్పు.
గురుగారు అంటే డ్రైవింగ్ ఫీల్డ్ లో ఇంకా తమిళనాడు వాళ్ళు కొద్దిగా ర్యాష్ గురువు గారు. మాట తీరులో అయినా కానీ డ్రైవింగ్ లో అయినా కానీ కొద్దిగా ర్యాష్. ఇంకా వాళ్ళు మేము బండ్లు పెట్టుకోవాలా, మీరు ఈడ ఎందుకు పెడుతున్నారు మా అని చెప్పని చాలా ఇబ్బంది పెట్టేవాళ్ళు గురుగారు. మనం ఎంత నచ్చ చెప్పాలని చేసినా వాళ్ళు వినే రకం కాదు తమిళనాడు వాళ్ళు డ్రైవర్స్. అందువల్ల ఇంకా గురువు ఇంకా అమ్మవారే గురువు గారిని తీసుకొని వచ్చింది అని చెప్పని అనిపించింది గురువు గారు. అంటే తమిళనాడులో చాలా ర్యాష్ గురువు గారు డ్రైవర్స్ మాత్రం. మన పైన వాళ్ళు ఇంకా ఈ కొద్దిగా సందున్నా కానీ వాళ్ళు దూరేస్తారు, మనం మందే తప్పు చూపిస్తారు గురుగారు. అట్లాంటి వాళ్ళు గురుగారు వాళ్ళు అయితే తమిళనాడు డ్రైవర్స్
నేను రాకనుంటే పరిస్థితి ఏమయ్యేది అంటున్నా.
గురుగారు.
నేను కనుక రాకనుంటే పరిస్థితి ఏమయ్యేది? నువ్వు గమనించింది నీకు అర్థమైంది.
ఖచ్చితంగా కొద్దిగా గొడవ జరిగేది గురుగారు. నేనైతే అనుకుంటున్నా ఖచ్చితంగా కొద్దిగా గొడవ జరిగేది. కనీసం టెంట్ సామాగ్రి అయినా డ్యామేజ్ వచ్చిండేది అనిపిస్తుంది నాకైతే.
ఉమ్.
ఆ డ్రైవర్స్ విషయం నాకు తెలుసు కాబట్టి, ఆ సైడ్ తిరిగినాను కాబట్టి ఖచ్చితంగా కొద్దిగా గొడవే జరిగేది, టెంట్ సామాగ్రి కొద్దిగా డ్యామేజ్ వచ్చేది అనిపించింది గురువు గారు నాకైతే.
తర్వాత ఆ వంట వడ్డన విషయంలో అసలు మామూలుగా అయితే అది డెడ్ ఎండ్. ఒక రకంగా చూస్తే జనాలు వచ్చే పరిస్థితి కాదు.
గురుగారు.
కానీ ఇక టైం కూడా 40 నిమిషాలు కూడా పట్టలేదు.
అవును గురుగారు.
40 నిమిషాల్లోనే దగ్గరగా ఏమనిపించింది అంటే నువ్వు ద్రాక్షారామంలో విధానం జరిగిన విధానం వేరు, ఇక్కడ జరిగిన విధానం.
అవును గురుగారు.
ఇక్కడ మహా అయితే జనం మహా అయితే ఒక 200 మంది కూడా వచ్చినట్టే కనపడలేదు. ఎందుకంటే 20 మంది కన్నా ఎక్కువ లైన్ లేదు అసలు అక్కడ.
అవును గురుగారు.
అది 40 నిమిషాలు 20 మంది లైన్ వచ్చింది, మహా అయితే 3 సార్లు వచ్చింది అంతే.
అవును గురుగారు.
అంత దాంట్లో 900 మంది అయిపోయింది.
అవును గురుగారు.
అసలు ఏమనిపించింది? ఏం చూసావు? నీకేం అర్థమైంది?
గురుగారు అరుణాచలంలో ద్రాక్షారామంలో అయితే 1 అవర్ పైన పట్టింది గురువు గారు. అన్న సంతర్పణ కంప్లీట్ అయ్యాలకు వడ్డన స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇక్కడ చూస్తే 40 మినిట్స్ లో నాకైతే ఆశ్చర్యం గురువు గారు. 40 మినిట్స్ లో 900 100 మెంబర్స్ ప్లస్ అంటే తర్వాత 11 టైం చూస్తే 11:10కి మొత్తం క్లీన్, 11:10కి క్లీన్ చేసేసి సామాగ్రి కూడా వాళ్ళకి అప్పచెప్పేసాం గురుగారు. ఏంది స్వామి ఇది, అప్పటికే అన్నా ఎవరితోనో నేను, ఏంది స్వామి ఇది మామూలుగా అయితే 1.5 hour 2 hours పడుతుంది క్లీనింగ్ తో సహా మొత్తము వాళ్ళకి అప్పగా చెప్పడానికి అదేం చెప్పని నేను అనుకుంటా ఉన్నాను. ఎవరితోనో అన్నాను, స్వామి ఇప్పుడు చూస్తే టైం 11:10 అవుతుంది, మొత్తం క్లీనింగ్ అయిపోయింది, టెంట్ సామాగ్రి అతను కూడా వచ్చాడు, వాళ్ళకి అప్పు చెప్పేసాము, ఏంది స్వామి ఇది పరిస్థితి, ఇంకా అనుకున్నప్పుడు గురువుగారి మహిమ, ఇంత ఇబ్బంది లేకుండా 40 minutes లో 900 మెంబర్స్ ప్లస్ అయింది. తర్వాత సామాగ్రి కూడా క్లీన్ చేసి వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. ఇంత ఫాస్ట్ గా చేసినాము మేమేనా, మా peetham సాధకులైనా ఇంత ఫాస్ట్ గా ఫస్ట్ టైం చేయడము. నేను 3 అన్న సందర్భాలలో ఇదే ఫస్ట్ టైం చూడడము, ఇంత ఫాస్ట్ గా చేసామా, ఇంత ఫాస్ట్ గా జరిగింది అన్న సంతర్పణ వడ్డన కూడా అని చెప్పని అనిపించింది గురుగారు.
అసలు మామూలుగా అయితే 11 గంటలకి అప్పుడే మీరు మొదలు పెడతా ఉంటారు వడ్డన గురించి. మీరు ఖాళీ చేయడానికి 2 గంటల వరకు, మధ్యాహ్నం 2 గంటల వరకు అటు తిప్పి ఇటు తిప్పి 2 గంటల దాకా ఆడే ఉంటారు.
అవును గురుగారు.
అలాంటిది కూడా కాలేదు.
అవును గురుగారు.
12 గంటలకల్లా అందరు డిస్పాచ్. 12 గంటలకు ఒక్క పురుగు లేదు అక్కడ. ఆ!
11:10కే లేదు గురుగారు, 11:10కి గురుగారు హ్యాండ్ వాష్ చేసుకుందామని చెప్పని పాత్రలు కడిగే కాకపోతే టైం చూస్తే 11:10 గురువు గారు. మొత్తం డిస్పాచ్ అయిపోయినారు గురుగారు. ఎవరెవరు రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయినారు గురు. లాస్ట్ లో నేను శివాన్న స్వామి ఇద్దరమే ఉన్నాము. అది సిలిండర్ ఒకటి మర్చిపోయింటే దానికోసం నిలబడ్డాము అంతే.
అదే మహా అయితే 11 గంటలకి అన్నీ అయిపోయినాయి.
మళ్ళా సిలిండర్ కూడా టూ వీలర్లు పెట్టుకొని ఎత్తుకొని వెళ్ళాము.
11 గంటల క్లీనింగ్ గాని, మన పని అయిపోయింది. వాళ్ళొచ్చి తీసుకోవడం అనేది అది మనకు లెక్కలోకి రాదు.
అవును గురుగారు.
అసలు ఏమనిపించింది 11 లేదు మనం అసలు అన్న సందర్భంలో అంటే మనం వండిన లెక్క ప్రకారం చూస్తే కనీసం ఉదయం పెడితే సాయంత్రం వరకు తిరుగుతూనే ఉండాలి.
అవును గురుగారు. 12.
తిన్నతూనే ఉండాలి. ఎందుకంటే ఆడ మనం వండింది 100 దగ్గర దగ్గర 2 క్వింటాల రైస్ దాకా వచ్చి ఉంటది మొత్తం. 5 గిన్నెలు అంటే మొత్తం.
అవును గురుగారు.
ఇది పెట్టాలంటే సాయంత్రం వరకు పెడతానే.
అవును గురుగారు.
అలాంటిది పెట్టిన 12 గంటలకల్లా కొంతమంది అసలు అయిపోయిందా గాని కూడా నమ్మకం లేనంత స్థితిలో అయిపోయింది. ఏమనిపించింది 11 గంటలకల్లా అయిపోయింది అంటే? గిన్నెలు తోమడంతో సహా, టెంట్ హౌస్ సామాను అటెండ్ ఇవ్వటంతో సహా అంతా అయిపోయినప్పుడు. గతం దానితో పోల్చుకుంటే ఏమనిపించింది అసల?
అదే గురుగారు, నాకైతే చాలా ఆశ్చర్యం వేసింది గురుగారు. ఫస్ట్ టైం 10:30 10:45కి స్టార్ట్ చేసాము. 10:30 ఆ టైంలో స్టార్ట్ చేసాము. ఇంచుమించు దగ్గర దగ్గర ఆ టైంలో స్టార్ట్ చేసాము. 11:10కి అంతా క్లీనింగ్ సెషన్ తో సహా కంప్లీట్ అయిపోయింది. వాళ్ళకి అందించేసాము. ఇంకా ఏంది పరిస్థితి ఎప్పుడూ లేదు. ఇప్పటికి 3 అన్న సందర్భానికి వచ్చాను. అరుణాచలంలో చూస్తే 2 గంటలకు సామాగ్రి అప్పచెప్పాము. ఎప్పుడో 10:30కి స్టార్ట్ చేసాం. ఇక ద్రాక్షారామంలో చూస్తే 3:30కు పాత్రలన్నీ అప్పచెప్పాము. 10:30కి స్టార్ట్ చేసాం. ఈడ చూస్తే 10:30కు ఇంచుమించు స్టార్ట్ చేసాము. 11:10కి అంతా మొత్తం క్లీన్ అయిపోయింది. వాళ్ళ పాత్రలన్నీ వాళ్ళకి అప్పచెప్పేసాము. మేమేనా ఇంత పని చేసింది, ఇంత యాక్టివ్ గా చేసాము ఫస్ట్ టైం అని చెప్పని అనిపించింది గురువు గారు. గురుగారు
దర్శనాలు పాలల్లో దర్శనం అంటే నువ్వు అవ్వలేదన్నావు. ఎలా అనిపించింది? మిగతా వాళ్ళందరూ అభిప్రాయం ఏమనిపించింది? అంటే పాలాలో దర్శనం అయిందని వాళ్ళ అభిప్రాయం గాని, వాళ్ళ చూసిన తర్వాత ఆనందపడటం గాని.
గురుగారు ఆ పాలల్లో వీడియోస్ అన్ని నేనే గురుగారు పంపించింది, ఫొటోస్ వీడియోస్ అన్ని. అదే పనిగా మొబైల్ కొత్తది కొనుక్కున్నాను 30,000 పెట్టి.
ఆ పాల పొంగులో జూమ్ రావడం లేదని చెప్పని మొబైల్లో కొత్త మొబైల్ కొనుక్కొని అదే పనిగా వచ్చాను గురుగారు. చాలా ఇబ్బంది పడుతున్నా గురుగారు. నా మొబైల్లో దర్శనాలు జరగడం లేదు, నేను వీడియోస్ పెట్టడం లేదు. నాకు నా మనసులో ఫీలింగ్ చాలా ఇబ్బంది అయిపోయింది గురుగారు. మీరు చెప్పినట్లు వినాయక స్వామి వారు దర్శనం ఇచ్చారు గురుగారు. ఫస్ట్ స్టార్టింగ్ లో పొంగు రావడం నుంచి పూర్తిగా విచ్చుకునేంత వరకు, మధ్యలో పాత ఈయన బేతాళుడు దర్శనం ఇచ్చేవారు గురుగారు. మిగతా వాళ్ళు కూడా దర్శనం ఇచ్చారు, పేర్లు గుర్తులేదు గురుగారు. ఆ పాల పొంగు విషయంలో అయితే అన్ని ఫోటోలు అన్ని నావే గురుగారు, నేనే తీసి పెట్టాను. ఇప్పుడు కూడా ఉన్నాయి గురుగారు ఆ ఫోటోస్. మిగతా వాళ్ళు అదే పనిగా త్రిమూర్తులు అయితే చేయి పెట్టి ఇట్లా చూపించారు గురుగారు. ఇక్కడ బేతాళుడు, ఇక్కడ వినాయక స్వామి, ఇట్లా ఫలానా ఫలానా దేవతలు చూడండి అని చెప్పని త్రిమూర్తులు అందరూ దగ్గరకు వచ్చి నిలబడి చూశారు గురుగారు. కొద్దిగా లైటింగ్ ఉండింటే ఇంకా క్లియర్ గా కనిపించింది గురువు గారు ఫొటోస్ అయితే.
అయితే ఇప్పుడు నీకు నేషనల్ అవార్డు ఇవ్వాలి అయితే ఇప్పుడు ఫోటోలు అన్ని తీసినావు అని చెప్పేసి బాగా.
అట్లేం లేదు గురుగారు, గురుగారు అట్లేం లేదు గురుగారు. నా ఫీలింగ్ లో దర్శనం, నా మొబైల్లో నేను దర్శనం చేసుకోలేకపోతున్నాను గురుగారు చెప్పిన దేవతామూర్తుల్ని అని చెప్పని నేను ఈ విధంగా తీసుకున్నాను గురుగారు. అంతే గురుగారు, నాకు ఎలాంటి ఇది లేదు గురుగారు.
30,000 కాదయ్యా, 30,000 పెట్టుకున్నానంటే ఇంకా నీకు కొంచెం సిగ్గు అనిపించలేదా ఆ ఫోటోలు తీసుకోవడానికి? ఇప్పుడు ఫోటోలు ఎట్లయినా మనోళ్ళు పెద్ద పెద్ద కెమెరాలు పెట్టి ఫోటోలు తీసి పంపిస్తా ఉంటే నీకు సరిపోక నువ్వు 30,000 పెట్టి కొనుక్కున్నానంటే నాకు అదే ఆశ్చర్యం అనిపిస్తుంది. నువ్వనే మాట.
గురుగారు నా సాటిస్ఫాక్షన్ అది గురుగారు. ఇంకెట్లా మొబైల్ పగిలిపోయింది గురుగారు, అందుకని మొబైల్ కొనుక్కోవాల్సి వచ్చింది ఆ టైంలో.
ఇప్పుడు అదే నువ్వు వచ్చేది అన్న సందర్భానికి ఎక్కడో సంవత్సరానికి ఒకదానికి వస్తున్నావు, దానికి నువ్వు 30,000 పెట్టి ఫోన్ కొన్నాను ఆ ఫోటోలు తీసుకోవడానికి అంటే ఎట్లా అనిపిస్తుంది అంటే నాకు ఎట్లా అనిపిస్తుంది అనమాట.
అది టక్కని
దానికి నేనేం చేయలేను.
గురుగారు.
ఆ? పెద్ద పెద్ద కెమెరాలు లక్షల కెమెరాలు పెట్టి ఫోటోలు తీసి మీకు ఇస్తామంటే మీ కెమెరాలు మీకు సరిపోవట్లేదు అంటే నాకు అదే ఆశ్చర్యం అనిపిస్తుంది.
నాకు సాటిస్ఫాక్షన్ కాక ఇంకా మొబైల్ ఏరుకున్నామని చెప్పని అనుకుంటుంటే ఈ మొబైల్ కొనుక్కోవాల్సి వచ్చింది. అంతే, ముందున్న మొబైల్ కూడా పగిలిపోయింది గురుగారు.
ఎందుకు 1.5 లక్షలు పెడితే ఐఫోన్ అయితే ఇంకా బాగా వచ్చాయి కదా, నేను 30,000 పెట్టి.
మనకు వద్దు గురుగారు, అంత ఆటోళ్ళం కాలేదు గురుగారు మనకు. ఇది ఇంతవరకు ఓకే అయింది గురుగారు.
అయ్యో, 1.5 లక్షలు పెడితే ఇంకా మంచిది వచ్చాయి కదా, ఈ చిన్న ఎందుకు ఇంకా తీసుకునేది, పెద్ద తీసుకుంటే ఇంకా బాగుండేది కదా. తర్వాత పర్సనల్ గా మాట్లాడావు కదా, పర్సనల్ గా మాట్లాడినప్పుడు ఏంటి మీ అభిప్రాయం? అవకాశం ఇవ్వటం మంచిదంటావా లేదంటే అనవసరంగా ఇచ్చినట్టు లేకపోతే ఏంది?
లేదు గురుగారు, లేదు గురుగారు, నేనేమనుకున్నానంటే సెకండ్ ఆప్షన్ ఇచ్చారు గురుగారు మీరు నాకు పర్సనల్ గా. అది ఎవరికి తెలియదు, ఒక అతనికి చెప్పాను. అది చెప్పిండకూడదు అనిపించింది నాకైతే. ఆ ఆప్షన్ లో ఖచ్చితంగా గురుగారిని కలుస్తాను, నా పరిస్థితి అంతా వివరించుకుంటాను, గురుగారు చెప్పినట్లు చేసుకోవాలా అనుకున్నాను. అది కూడా మిస్ అయిపోయింది. ఇంకా గురుగారు వచ్చారు కాళహస్తికి, అవకాశం ఇస్తారో ఇవ్వరో మాట్లాడాలా అని ఉన్నాను. అట్లా ఆ రెండు ఛాన్సుల్లో ఎట్లా మిస్ అయిపోయింది, బెంగళూరు ఒకటి మిస్ అయిపోయింది, ఇంకా ఇంకా గురుగారు అప్పచెప్పిన పనిలో అది అట్లా కూడా మిస్ అయిపోయింది. ఇంకా కాళహస్తి వచ్చారు కాబట్టి ఇంక మాట్లాడతారో మాట్లాడరో చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. నేనైతే అని చెప్పని అనుకుంటున్న టైంలో శ్రీనివాస్ గారు వచ్చి, స్వామి ఇట్లా మాట్లాడాలంటే ఏమన్నా ఇట్లా మాట్లాడచ్చు, గురుగారు పర్మిషన్ ఇచ్చారు అని చెప్పి అనుకో. అప్పుడు కొద్దిగా హ్యాపీగా అనిపించింది గురుగారు. తర్వాత మీతో మాట్లాడిన తర్వాత ఇంకా నాకు చెప్పలేని ఆనందం కలిగింది గురుగారు. నా సమస్య వివరించాను. నా పైన గురుగారి దయ, అమ్మవారి దయ, అయ్యవారి దయ, ఇంకా వాళ్ళు చెప్పినట్లు చేసుకుంటే నా సమస్యలన్నీ తీరుతాయి అనుకుంటున్నా. ఒక్కొక్కటిగా తీరుతున్నాను గురుగారు. చిన్న చిన్న సమస్యలు అయినా కానీ, ఒకటి ఫ్యామిలీ సమస్య, అది అందరి ఇళ్ళలోనూ ఉండేది. నా చిన్న చిన్న సమస్యలు అయితే అన్ని తీరుతా వస్తున్నాయి గురుగారు మిమ్మల్ని కలిసిన తర్వాత.